నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలోని స్వర్ణకారుల సంఘం భవనంలో బుధవారం రోజు విశ్వకర్మ జయంతి వేడుకలను విశ్వకర్మ మండల అధ్యక్షులు దాసోజు విఠలాచారి ఆధ్వర్యంలో విశ్వకర్మ చిత్రపటానికి పూలమాల వేసి జయంతిని ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వర్ణకారులని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, పద్మశాలులకు, గౌడ కులస్తులకు 50 సంవత్సరాలకు ఇచ్చే పెన్షన్ను స్వర్ణకారులకు అందించి రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణకారుల కుటుంబాలను ఆదుకోవాలని, ఇదే విధంగా స్వర్ణకారులకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, స్వర్ణకారులను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వలిగొండ మండల స్వర్ణకారుల ఆధ్వర్యంలో కోరడం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కొలోజు రఘుచారి, గౌరవ అధ్యక్షులు చిట్టోజు వెంకటనారాయణాచారి, ప్రధాన కార్యదర్శి దాసోజు శ్రీనివాసాచారి, కోశాధికారి చిట్టోజు సత్యనారాయణాచారి, సభ్యులు కన్నెకంటి స్వామి చారి, లక్ష్మణాచారి, శ్రీ విష్ణు శ్రీనివాసాచారి, ప్రసాద్చారి, దాసోజు జనార్దన్ చారి, దాసోజు వెంకటేశ్వరాచారి, చిట్టోజు నరసింహాచారి, ఇట్కాల నరసింహాచారి, కొలోజు విష్ణుచారి, నారోజు సత్యనారాయణచారి, కొండపర్తి చంద్రమౌళిచారి, ఉప్పల నరసింహాచారి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
విశ్వకర్మ జయంతి వేడుకల సందర్భంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఈరోజు ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కూడా ప్రతి విశ్వకర్మ జయంతి జరుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా మా యందు పనులు లేక బాధలు అష్ట కష్టాలు పడుకుంటూ కొన్ని హైదరాబాద్ లెవెల్ కార్పొరేటు జ్యువెలరీ షాపుల వల్ల మాకు పనులు లేక ప్రభుత్వం ఆదుకోవాలని మేము వేడుకుంటున్నాము. అదేవిధంగా బంగారం కూడా రేటు పెరిగి, వెండి రేటు పెరిగి పరిస్థితి అదో ఘోరంగా దిగజారిపోవడం జరుగుతున్నది. కావున ప్రభుత్వం ద్వారా మనకు కూడా మాకు కూడా ఈ విశ్వకర్మలకు, ఈ స్వర్ణకారుల సంఘాలకు ఏవైనా మీరు ఆదుకోవాలని మేము విన్నపం చేస్తున్నాము.
విలేకరుల ద్వారా.
అందరు విశ్వకర్మ ముద్దు బిడ్డలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ విశ్వకర్మ జయంతి పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తున్నాం. మాకు ఈ స్వర్ణకార 5 దాయిలలో ఒక స్వర్ణకార వృత్తి ఏదైతే ఉందో ఈ బంగారు ధర విపరీతంగా పెరిగి, వెండి ధరలు పెరిగి మా ఈ స్వర్ణకారులకు ఎవరికి కూడా పనులు లేకుండా కఠోరమైన ఆర్థిక పరిస్థితి ఎదుర్కొంటున్నారు. దీని ద్వారా జీవితాలు మొత్తం కూడా దుర్భర స్థితిలో ఏర్పడ్డాయి. కాబట్టి మేమందరం మా తరఫున మొత్తం కూడా మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గారికి, కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం, ప్రాధాయపడుతున్నాం. ఈ విధంగా ఆర్థిక పరంగా మమ్మల్ని ఎంతో ఆదుకోవాలి. కొన్ని మౌలిక సదుపాయాలు కూడా మాకు కల్పించే జీవనోపాధికి మన మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి. తర్వాత ఈ గౌడ్స్కి ఏ విధంగా ఇస్తుండ్రో, 50 సంవత్సరాలు దాటిన వారికి పింఛన్లు ఏ విధంగా ఇస్తుర్రో, తర్వాత శాలలకు కూడా పద్మశాలులకు కూడా ఏ విధంగా ఇస్తుర్రో, మా విశ్వకర్మ ముద్దు బిడ్డలకు కూడా మేము స్వర్ణకార వృత్తి చేసి చేసి ఈ నడుములు ఖరాబ్ అయిపోయి నడుము నొప్పి వచ్చేసి కళ్ళు కనిపించకపోవటం, వృద్ధాప్యం, చిన్న వయసులో వృద్ధాప్యం మొత్తం మీద పడటం వల్ల చాలా జీవనోపాధి కరువు అయిపోయింది. ఆర్థిక పరిస్థితి మొత్తం కూడా దెబ్బతిన్నది. కాబట్టి ప్రత్యేకంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కోరుకుంటున్నాం, ప్రాధాయపడుతున్నాం, మా ఎడల దయించాలని చెప్తున్నాం. ఈ పద్మశాలిలకు ఏ విధంగా, తర్వాత గౌడ్స్కి ఏ విధంగా పింఛన్లు ఇస్తుండ్రో మాకు కూడా 50 ఇయర్స్ తర్వాత మనకు పింఛన్లు రావాలని చెప్పి మంజూరు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీన్ని లోకల్ ఎమ్మెల్యే మన అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా మేము దృష్టికి తీసుకొస్తున్నాం. వారు కూడా సమస్యను దృష్టిలో పెట్టుకొని, ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మాకు పింఛన్లు ఇప్పవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you for all.
Veligonda గ్రామంలో మా స్వర్ణకార సంఘంలో ప్రతి ఏటా విశ్వకర్మ జయంతి వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ మధ్యన బంగారం రేటు పెరిగి, వెండి రేటు పెరిగి పనులు లేకుండా అయ్యి చాలా ఆర్థిక ఇబ్బంది అయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రభుత్వం చాలా గుర్తు అంటే మా గుర్తు లేకుండా అయిపోయింది. ప్రభుత్వం గుర్తించి మా విశ్వకర్మలు ఆదుకోవాలని వేడుకుంటున్నాము. మొన్న మన జనగం దగ్గర ఒక స్వర్ణకారుడు పనులు లేక అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్నాడు. వారికి కూడా ప్రభుత్వం ఆదుకోవాలని మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ. ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని ఇంతవరకు గౌడ్స్ కానీ పద్మశాలి కానీ 45
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే మన అనిల్ కుమార్ రెడ్డి గారు.
ఏళ్ళకు పెన్షన్ ఇస్తారు. మాకు మా ఎమ్మెల్యే తరఫున అనిల్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు ఆర్థికంగా ఆదుకోవాలి, రుణాలు ఇప్పేయాలి, వృద్ధాప్య పెన్షన్లు ఇప్పేయాలి, మన వసతి గృహాలు ఇందిరమ్మ ఇల్లు ఇప్పేయవలసిందిగా మా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
ఇల్లు.
చాలా వెనుకబడిపోతున్నారు, చాలా అప్పుల పాలవుతుంది, ధరలు పెరిగి చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ప్రభుత్వం చాలా గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.